శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు భాద్రపద మాసపు ఆదివారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి ఇష్టతలతో ఆలకించండి. అనగనగా పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక పుత్రుడు, ఒక పుత్రిక ఉన్నారు. పుత్రుని పేరు నారాయణ భట్టు, పుత్రిక పేరు నారాయణమ్మ. వారు చాలా పేదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకుంటూ ఉండేవారు. అలా కొన్నేళ్ళు అయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్ళి ధనం సంపాదించాలి అనేటటువంటి ఆశతో భార్యతో చెప్పి తెల్లవారుజామున నిద్రలేచి కాశీకి ప్రయాణమై అలా వెళుతూ వెళుతూ ఉండగా కొంత దూరం వెళ్తాడు. అలా వెళ్ళేసరికి దారిలో అతనికి సూత మహర్షుల వారు, వ్యాస మహర్షుల వారు, అలాగే నారద మహర్షి వారు ఎదురవుతారు. ఎదురయ్యి ఆ బ్రాహ్మణుణ్ణి ఈ విధంగా అడుగుతారు. ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. అయ్యా, నేను కాశీకి ధనం సంపాదించుకోవాలని చెప్పి ఆ ఆశతో కాశీకి వెళ్దామని చెప్పి ఈ విధంగా బయలుదేరానని చెప్పి ఆ యొక్క బ్రాహ్మణుడు చెబుతాడు. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళ్తే నీకు ధనం ఎవరైనా మూటగట్టిస్తారా ఏమిటి? కాశీకి వెళ్తే గంగా స్నానం దొరుకుతుంది, అలాగే విశ్వేశ్వరుల యొక్క దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణమ్మ తల్లి దర్శనం దొరుకుతుంది, అంతే తప్ప ధనాన్ని నీకు ఎవరిస్తాడు చెప్పు. సరే, ఇదంతా దేనికి కానీ మేము మీకు ఒక కథ చెబుతాను, వింటావా అని అడుగుతారు. అప్పుడు మీరు ఏ దేవుడి కథ గురించి చెప్తున్నారో వివరించండి స్వామి, తప్పకుండా వింటానంటాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు వారు, పూర్వకాలమున కోసల రాజ్యం ఉండేది. ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలించేటటువంటి మహారాజు దశరథ మహారాజు. ఆయన సంతానం లేక పిల్లల కోసమై పుత్రకామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై ఆయనకు పాయస పాత్ర ఇస్తారు. అది పట్టుకుని వెళ్ళి తన భార్యలైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనేటటువంటి ముగ్గురు భార్యలకు ఇస్తాడు దశరథ మహారాజు. వారు ముగ్గురు కూడా భుజించగానే వారు గర్భవతులవుతారు. నవమాసాలు నిండగానే చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అనేటటువంటి నలుగురు కుమారులు జన్మిస్తారు. ఆ పిల్లవాళ్ళు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుడి వలె పెరుగుతూ ఉంటారు. కొన్నాళ్ళు అయ్యేసరికి విశ్వామిత్రుడొచ్చి రామలక్ష్మణులిద్దరినీ కూడా యాగ సంరక్షణార్థం తనతో పాటు పంపమంటూ దశరథ మహారాజును అడగగా విశ్వామిత్రుడితో రామలక్ష్మణులను పంపించేందుకు దశరథుడు అంగీకరించగా ఆ యొక్క విశ్వామిత్రుడు వారిద్దరికీ కూడా బల, అతిబల అనేటటువంటి విద్యలను నేర్పిస్తాడు. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెళ్లాడతాడు. అహల్యను శాప విమోచనం చేసి పరశురాముని యొక్క గర్వభంగం చేసి కైకవరం చేత 14 ఏళ్లు అరణ్యవాసంలో ఉండగా రావణాసురుడు సీతమ్మను ఎత్తుకుని పోగా లంకాపురానికెళ్ళి లంకా దహనం చేసి రావణాసురుని వధించి విభీషణుడుకు పట్టం కట్టి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖంగా రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాడు. ఇది రామదేవుడి కథగా చెప్పి 5 లక్ష్మీవారాలు పూజలు చేసి ఆవు నేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదం చేసి రామదేవుడికి నైవేద్యంగా పెట్టాలి.
ఒక ముత్తైదువుకు, అలాగే ఇరుగు పొరుగు వారికి, అలాగే భార్య పిల్లలు కూడా ఆ యొక్క ప్రసాదాన్ని తినాలి. ఈ విధంగా 5 లక్ష్మీ వారాలు పూజ చేసుకోవాలి. నిత్యము కూడా ఈ యొక్క రామదేవుని కథ చెప్పుకున్న వారికి అష్టైశ్వర్యాలతో సంపదలతో చక్కగా ఆనందంగా ఉంటారు. అలా ఆ యొక్క మహర్షులు ఆ బ్రాహ్మణుడికి ఈ కథ చెప్పి అక్కడి నుండి మాయమవుతారు. ఇక ఈ బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళి తర్వాత కాశీకి వెళ్దాంలే అని చెప్పి అనుకుంటాడు. తర్వాత కొంతకాలానికి మరలా కాశీకి వెళ్దామని చెప్పి అనుకొని కొంచెం ధనాన్ని మూటగట్టుకొని కాశీ కావడి భుజం మీద వేసుకొని కుమారుణ్ణి కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు రామదేవుని కథ విడిచిపెట్టకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండండి అంటూ నారాయణమ్మతోనూ నారాయణ భట్టుతోనూ చెప్పి కాశీకి ప్రయాణమై వెళ్ళిపోతాడు. ఆ మరునాడు కుమారుడు ఆయవారానికి వెళ్ళి వచ్చి, అమ్మా రామదేవుని కథ గురించి చెప్పబోతున్నాను, నువ్వు కూడా విందుగాని రామ్మా అని పిలుస్తాడు తల్లిని. చూడు నాయనా, వంట వేళ పొద్దున్నే దాసి వచ్చేటటువంటి వేళ అయ్యింది కాబట్టి ఇప్పుడేమి కథ నాయనా, ఇప్పుడు నేను ఆ కథ వినలేను, తర్వాత మధ్యాహ్నం వేళ వింటానులే, మరలా మధ్యాహ్నం కథ చెబుతావు కదా అప్పుడు వింటాలే అని చెబుతుంది. ఇక మరలా మధ్యాహ్నం, అమ్మా కథ చెప్పబోతున్నాను, ఇప్పుడైనా విందు రామ్మా అని పిలుస్తాడు ఆ పిల్లవాడు. ఇప్పుడేమి కథ నాయనా, పడకవేళ నిద్రవేళ, ఇప్పుడు నేను వెళ్ళలేను అంటుంది ఆ తల్లి. ఇక వారికి చక్కగా అప్పటికే రామదేవుని యొక్క కథలు చెప్పుకుంటూ ఆనందంగా గడుపుతూ సకల ఐశ్వర్యాలను అలాగే ఎంతో సంతోషంగా కాలం గడుపుతూ ఉండేవారు. రామదేవుడికి ఆ యొక్క తల్లిపై కోపం వచ్చి ఎలా వచ్చినటువంటి వారికి ఐశ్వర్యాలు అలాగే తిరిగి వెళ్ళిపోగాక అంటూ శపించి రామదేవుడు ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బిందెలు, చెంబులు, గిన్నెలు అన్నీ కూడా ఎలా వచ్చినవో అలాగే దొర్లుకుంటూ ఇరుగు పొరుగు వారి ఇళ్ళకు వెళ్ళిపోతాయి. పూర్వం నుంచి వాళ్ళ ఇంట్లో ముష్టెత్తుకునేటటువంటి ఒక చిల్లు రాగి చెంబు కూడా దొర్లుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు నారాయణమ్మ చూసి, అమ్మా కనీసం అదైనా ఉంచవే అని చెప్పి అమ్మను అడుగుతుంది. ఇక ఆమె అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అంటూ స్వామిని వేడుకుంటుంది. ఆ చెంబు తప్ప మిగతావన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా వాటంతటా అవి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక వారి గూటిలో ఉన్నటువంటి వెండి కంచం కూడా దొర్లిపోతూ ఉండగా అప్పుడు ఆమె ఆ కంచం అంచు పట్టుకుని లాగుతూ ఉంటుంది. సగం అంచు వారికి, సగం అంచు పొరుగు వారికి వెళ్ళిపోతుంది. మరునాటి ఉదయాన ఆమె వారింటికి నిప్పు కోసం వెళ్తుంది. వారింట్లో ఉన్నటువంటి కంచం అంచు మాదేనమ్మా ఇదని చెప్పి అని అడుగుతుంది. మీ కంచం అంచు మా ఇంటికి ఎలా వస్తుందమ్మా, మేమేమైనా మీ ఇంటికి వచ్చామా, మీరు మా ఇంటికి వచ్చారా, కాబట్టి ఈ కంచం అంచు మాదే అని అంటారు ఆ ఇరుగు పొరుగు వాళ్ళు. అలా కాదు, మా ఇంట్లో కూడా ఈ కంచం అంచు ఉంది, కావాలంటే పట్టుకొని వస్తాను అంటూ రెండు దగ్గర పెట్టి చూడగా రెండు అతుక్కుపోతాయి. మాదంటూ వారు పుచ్చుకుంటారు. సిగ్గుపడి ఇంటికి తిరిగి వచ్చేస్తుంది నారాయణమ్మ తల్లి. ఇక కుమారుడు చూసి ఏమన్నారమ్మా అని అడుగుతాడు. మాదే అని చెప్పి వారే పుచ్చుకున్నారు నాయనా అని చెబుతుంది ఆ తల్లి. అప్పుడు కుమారుడు, ఇప్పుడైనా కనీసం రామదేవుడి కథను చెబుతాను, వింటావా అమ్మా అని అడుగుతాడు.
నేను ఏ కథ వినను, కార్యము వినను, ఏ పని బాటో చేసుకొని బ్రతుకుతాను, కానీ ఆ రామదేవుని కథ మాత్రం విననని చూస్తుంది ఆ తల్లి. ఎలా వచ్చినటువంటి ఐశ్వర్యం మరలా అలాగే వెళ్ళిపోతుంది. నీ చెల్లెల్ని మాత్రం తీసుకుని వెళ్ళిపోయి ఎవరికైనా ఇచ్చి వివాహమైనా చేయరా నాయనా అని చెప్పి చూస్తుంది ఆ తల్లి. ఇక తల్లి ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు చెల్లిని తీసుకొని ప్రయాణం అవుతాడు. ఇక వారు ఊరి చివరికి వెళ్ళేసరికి కాశీకి వెళ్ళినటువంటి నాగంభట్టు మరలా తిరిగి ప్రయాణమై ధనం మూటగట్టుకుని వస్తూ ఉంటాడు. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వస్తాడు. అక్కడ అతనికి కోనేరు కనిపిస్తుంది. ఆ కోనేరులో కాళ్ళు కడుక్కుంటూ ఉండగా ఎక్కడి నుండో కానీ ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి అతని దగ్గర ఉన్నటువంటి డబ్బు మూటను ఎత్తుకుని వెళ్ళిపోతుంది. అయ్యో అంటూ నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తూ ఉండగా కొంత దూరం వచ్చేసరికి ఆయనకు నారాయణమ్మను నారాయణ భట్టును చూసి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగానే ఉన్నారా అని అడుగుతాడు. ఏముంది నాన్నగారు, మీరు యథాప్రకారంగా ఇప్పటి వరకు చక్కగా రామదేవుని కథను అలాగే స్వామివారి పూజను చేసుకున్న తర్వాత మనకు సకల ఐశ్వర్యాలు చక్కగా కలిగాయి. ఇప్పటి వరకు ఏమీ లోటులేదు. మీరు కాశీకి వెళ్ళిన మొదలు కథ చెబుతాను వినమ్మా అంటే అమ్మ ఒక్కసారి కూడా వినలేదు. కాబట్టి రామదేవుడికి కోపం వచ్చి మనకు ఎలా వచ్చినటువంటి ఐశ్వర్యం మరలా అలాగే తిరిగి వెళ్ళిపోయింది అంటూ జరిగిందంతా కూడా తండ్రికి వివరించి చెబుతాడు. ఇక అమ్మ ఆజ్ఞ ప్రకారం చెల్లిని వెంటబెట్టుకొని, ఇదిగో ఎవరికైనా కానీ వివాహం జరిపించమని చెప్పింది. కాబట్టి ఎవరైనా దొరికితే చెల్లికి వివాహం జరిపించి మరలా వస్తాను నాన్నగారు అని చెబుతారు. ఇక మీ ఆజ్ఞ కూడా ఏమిటో చెప్పండి నాన్నగారు అని అడుగుతారు. సరే నాయన, అమ్మ చెప్పినట్లే చెయ్యి అని చెప్పి నాగంభట్టు చేసేది లేక విచారిస్తూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక నారాయణ భట్టు నారాయణమ్మను వెంటబెట్టుకొని అలా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపిస్తాడు. కనిపించగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి వివాహం చేస్తాను, చేసుకుంటావా అని అడుగుతాడు. నాకు పెళ్ళి వద్దు, పేరంటం వద్దు అంటూ అక్కడి నుండి ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోతాడు. మరలా కొంత దూరం నారాయణ భట్టు నారాయణమ్మ అలా వెళ్తూ ఉండేసరికి ఇంకొక బ్రాహ్మణుడు వారికి కనిపిస్తాడు. ఇక నారాయణ భట్టు అతనితో ఈ విధంగా అడుగుతాడు. ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి వివాహం చేస్తాను, చేసుకుంటావా అని అడుగుతాడు. నాకు పెళ్ళి వద్దు, పేరంటం వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలున్నారు అని చెబుతాడు. ఇక తర్వాత మరలా కొంత దూరం వెళ్తూ ఉండగా తోవలో ఒక పెద్ద పూల తోట కనిపిస్తుంది. ఆ తోటలో అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కూర్చొని రామదేవుడి కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుండో కానీ ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటూ ఉంటాడు. ఆ యువకుడిని చూసి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి వివాహం చేస్తాను, చేసుకుంటావా అని అడుగుతాడు. పెళ్లి చేస్తానంటే వద్దంటానండి, కానీ మా గురువు గారు ఉన్నారు నాకు, వారి ఆజ్ఞ ప్రకారం ఆయన పెళ్లి చేసుకోమంటే తప్పకుండా చేసుకుంటానని చెబుతాడు ఆ బ్రాహ్మణుడు. మీ గురువుగారు ఎక్కడుంటారు అని అడగగానే ఫలానా తోటలో ఉంటాడని చెప్పాడు. వెంటనే నారాయణ భట్టు ఆ గురువుగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా యొక్క సోదరునిచ్చి వివాహం చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అని అడుగుతాడు. అంతటా ఆ గురువు, బ్రహ్మచారి గృహస్థుడుగా చేస్తానంటే వద్దంటానంటయ్యా, కానీ వాడి దగ్గర చింతాకంత బంగారం కూడా లేదు, గోపాదమంత భూమి కూడా లేదు, మీకు ఇష్టమైతే చేయండి, కష్టమైతే మానుకోండి అని చెబుతాడు. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలాగే అని చెప్పి అక్కడి నుండి మరికొంత దూరం వెళ్ళి 4 రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చినటువంటి ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చినటువంటి ముత్యాలు తలంబ్రాలుగా పోసి 70 యాగాల నారాయణమ్మనిచ్చి వివాహం చేస్తాడు. ఇక వారు అక్కడే కూర్చొని రామదేవుని యొక్క కథ కూడా చెప్పుకుంటారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు 4 ఎకరాల భూమిని దారపోస్తాను, పుచ్చుకోవాల్సిందని చెబుతాడు. అప్పుడు వారు, మేము రామదేవుడి కథ చెప్పుకుంటున్నాం, కథ అయితే పుచ్చుకుంటాం, మీకు ఇష్టమైతే మీరు కూడా కూర్చొని రామదేవుని కథ వినండి అని చెబుతారు. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉంది, మీరు చక్కగా అనుభవించండి అని చెప్పి 4 ఎకరాల భూమిని వారికి దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఇక ఆ 4 ఎకరాల భూమిని అనుభవిస్తూ స్వామివారి కథ చెప్పుకుంటూ అక్కడే ఉంటారు వారందరూ కూడా. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్య దంపతులకు దారపోయాలని చెప్పి చూస్తూ ఉంటాడు. ఎక్కడ వెతికినా కానీ సరైనటువంటి పుణ్య దంపతులు వారికి దొరకరు. ఇక ఆ రాత్రి రామదేవుడు రాజుగారి కలలో కనిపించి పలానా తోటలో పుణ్య దంపతులు ఉన్నారు, వారిని తీసుకుని వచ్చి దారపోయండి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఇక్కడ రామదేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా మరునాడే ఉదయాన్నే లేచి 16 మంది బోయలను పల్లకిని పంపిస్తాడు రాజు. వారు అక్కడికి వెళ్ళగానే, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహాన్ని అలాగే కొంత భాగం భూమిని మీ ఇద్దరికీ కూడా దారపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకొని రమ్మని చెప్పి మమ్మల్ని పంపించారు, కాబట్టి మీరు రావాల్సిందే అని చెప్పి వారిని అడుగుతారు. అప్పుడు వారు, మేము ప్రస్తుతం రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, మీకు కూడా ఇష్టమైతే కూర్చొని కథ వినండి, కథ అయిపోయాక వెళ్దామని చెప్పి వారు చెబుతారు. ఇక ఆ బోయలు కూడా కథ విన్న తర్వాత ఆ యొక్క పుణ్య దంపతులను తీసుకొని వెళ్ళి రాజుగారికి అప్పగిస్తారు. ఆ రాజు ఎంతో సంతోషంతో గృహాన్ని, కొంత భూమిని, ధనాన్ని వారికి దారపోసిస్తాడు. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, అలాగే నారాయణమ్మ యొక్క భర్త అక్కడ కూర్చొని ఆ యొక్క గృహాన్ని, ఆ యొక్క ధనాన్ని, 4 ఎకరాల భూమిని చక్కగా అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకుంటూ స్వామివారి పూజ చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. కొన్ని రోజులు అయ్యేసరికి నారాయణ భట్టు తన చెల్లితో ఈ విధంగా అంటాడు, అమ్మాయి, నేను ఎన్ని రోజులని ఇలా ఉండాలి చెప్పు, కాబట్టి నేనే వెళ్ళి స్వయంగా రామదేవుణ్ణి తీసుకుని వస్తాను. నీవు నీ భర్త కథను మాత్రం మానకుండా చెప్పుకుంటూ స్వామివారి పూజ చేసుకుంటూ ఉండండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమై అలా వెళ్తూ ఉంటాడు. ఇక నారాయణమ్మ ఆమె భర్త చక్కగా స్వామివారి కథలు చెప్పుకుంటూ స్వామివారి పూజలు చేసుకుంటూ ఉంటారు. ఈ నారాయణ భట్టు ఇక అక్కడి నుండి వచ్చేస్తాడు. వచ్చేసి వెళ్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళగా అతనికి ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో ఒక యాదవ పిల్లవాడు ఒడ్లు ఎండబోసుకొని ఆ యొక్క ఒడ్లు దగ్గర కాపలాగా కూర్చొని ఉంటాడు. ఇక ఆ పిల్లవాడిని చూసినటువంటి నారాయణ భట్టు, ఓ అబ్బాయి, ఈ గ్రామంలో విశేషాలేమిటి అని అడుగుతాడు. ఏమున్నది బాబు, నేనేమో పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు ఒడ్లు ఎండబోసి ఇదిగో నన్ను ఈ విధంగా కాపలాగా కూర్చోమంటే కర్ర పుచ్చుకొని కూర్చొనున్నాను. నా అవస్థ ఇలా ఉంది బాబు అని చెబుతాడు. ఇక నారాయణ భట్టు, అయ్యో అవునా, సరే నీకు నేను ఒక కథ గురించి చెబుతాను, వింటావా అని అడుగుతాడు. ఓ అలాగే వింటాను చెప్పమని అంటాడు ఆ పిల్లవాడు. రామదేవుని కథ వ్రత విధానం అంతా కూడా చెప్పేసరికి ఆ పిల్లవాడికి కొంచెం కళ్ళు కనిపిస్తాయి. ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది, మరిక వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో. ఏదైనా కానీ నిజంగా నువ్వు అసలు ఏ దైవానివో కానీ నా వద్దకు వచ్చి ఈ విధంగా నాకు కథ చెప్పి నాకు ఎంతో చక్కగా కళ్ళు కూడా కనిపించే విధంగా చేశావు. నీవే దైవానివి, నీవు ఏ దైవానివో చెప్పు అని అంటాడు ఆ పిల్లవాడు. అది నేను దైవాన్ని కాదు బాబు, అదంతా కూడా రామదేవుని యొక్క మహత్యం. రామదేవుని యొక్క పూజను, రామదేవుని యొక్క కథను చక్కగా చెప్పుకుంటూ హాయిగా ఉండు. 5 లక్ష్మీవారాలు పూజ చేసి ఆవు నేతితో స్వామివారి ముందు దీపం పెట్టాలి. ప్రసాదంగా 5 ఉండలు చేసి రామదేవునికి, ముత్తైదువులకు, బ్రాహ్మణులకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి అలాగే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా తినాలని చెప్పి ఆ యొక్క నారాయణ భట్టు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి అతనికి ఒక రాజు విచారిస్తూ కూర్చొని ఉండడం కనిపిస్తుంది. ఆ రాజును చూసి, ఏమిటి రాజా, ఎందుకు ఇలా విచారంగా కూర్చున్నారు అని అడుగుతాడు. నాయనా, నా భార్యా బిడ్డలు పరారయ్యారు, నా రాజ్యం పరాయి రాజులు తీసుకున్నారు, నా అవస్థ ఈ విధంగా ఉందని చెబుతాడు ఆ రాజు. అయ్యో సరే, మీకు నేను ఒక కథ గురించి చెబుతాను, వింటారా అని అడుగుతాడు నారాయణ భట్టు. అలాగే వింటాను, చెప్పవలసింది మహానుభావ అంటాడు ఆ రాజు. ఇక నారాయణ భట్టు రామదేవుని కథ అంతా కూడా చెప్పి వ్రత విధానం అంతా కూడా వివరించి చెబుతాడు. ఆ రాజుగారు వ్రతం చేసుకోగా పరారైనటువంటి భార్యా బిడ్డలు పరాయి రాజు తీసుకున్నటువంటి రాజ్యము తిరిగి ప్రాప్తిస్తాయి. అప్పుడు ఆ రాజు సంతోషంతో నారాయణ భట్టును చూసి, ఏమయ్యా ఓ మహానుభావ, మీరసలు ఏ దైవానివో చెప్పవలసింది, మిమ్మల్నే నేను పూజించుకుంటాను. నేను ఏ దేవుణ్ణు కానయ్యా, ఇది రామదేవుడి కథా మహత్యం. మీరు చక్కగా స్వామివారి కథ చెప్పుకుంటూ స్వామివారిని చక్కగా పూజిస్తూ ఎప్పుడూ కూడా మర్చిపోకుండా ఈ విధంగా స్వామిని స్మరిస్తూ ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుందని చెబుతాడు. ఇక ఆ విధంగా చెప్పి మరలా కొంత దూరం వెళ్తూ ఉంటాడు నారాయణ భట్టు. అతనికి ఒక స్త్రీ విచారిస్తూ కూర్చోవడం కనిపిస్తుంది. ఆ స్త్రీని చూసి నారాయణ భట్టు, ఎందుకమ్మా ఇలా విచారిస్తూ కూర్చున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆమె, ఏముంది బాబు, చిన్నతనంలోనే నాకు వివాహం చేశారు. నా భర్త దేశాంతరం వెళ్ళాడు. నా తల్లి తండ్రి అత్తమామలు నన్ను కొన్నాళ్ళు చూసుకున్నారు. ఎన్నాళ్ళు నిన్ను ఇలా చూడాలని చెప్పి వదిలేశారు. కాబట్టి నా అవస్థ ఈ విధంగా ఉంది బాబు అని చెబుతుంది. అప్పుడు నారాయణ భట్టు, సరే, నేను నీకు ఒక కథ గురించి చెబుతాను, వింటావా అని అడుగుతాడు. అలాగే వింటాను బాబు, చెప్పు అని అడుగుతుంది ఆ స్త్రీ. ఇక నారాయణ భట్టు రామదేవుడి కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా కూడా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళినటువంటి ఆమె భర్త తిరిగి వస్తాడు. తల్లి, తండ్రి, అత్తమామలు తిరిగి వస్తారు. ఆమె ఎంతో సంతోషించి నారాయణ భట్టును చూసి, మహానుభావా, మీరు ఏ దైవానివి, మిమ్మల్ని నేను పూజించుకుంటాను, చెప్పండి అని అడుగుతాడు. ఇదంతా కూడా రామదేవుని కథామహత్యం అని చెప్పి ఆ యొక్క పూజా వివరణ అలాగే కథ గురించి అంతా కూడా చెప్పి నారాయణ భట్టు మరలా కొంత దూరం వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండేసరికి ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మా, నేను పూజ చేసుకుంటాను, కొంచెం ఇల్లు ఇస్తావా అని అడుగుతాడు. మా ఇంట్లో మడి ఆచారం కాబట్టి కుదరదు, ఇల్లు లేదు, వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు నారాయణ భట్టు, సరే, కోనేరైనా ఎక్కడుందో చూపించు తల్లి కనీసం అని అడుగుతాడు. తూర్పు దిశ ఈశాన్య మూలంగా ఒక కోనేరు ఉంది, వెళ్ళని చదువుతుంది ఆ స్త్రీ. అప్పుడు ఆ కోనేరు దగ్గరకు వెళ్ళి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకొని, ఇప్పుడైనా ఇల్లు ఇస్తావా తల్లి అంటూ ఆ యొక్క ఇల్లాలు వద్దకు వెళ్తాడు. ఇక ఆ ఇల్లాలు ఇంటి బయట తూర్పు దిశ ఈశాన్య మూలంగా కాస్త స్థలం ఉందని చెప్పి అతనికి ఒక పుచ్చుపీట ఇస్తుంది. ఇక అతను ఆ యొక్క పుచ్చుపీట పైన చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి దానిపైన రామదేవుని పటం పెట్టి కథ చదువుకుంటూ ఉంటాడు. అంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము, దక్షిణ ప్రసాదం ఇస్తాడు. ఆమె పుచ్చుకొని లోపలికి వెళ్ళిపోతుంది. నారాయణ భట్టు కథ చదువుకొని అక్షంతలు తల మీద వేసుకుని ఆ ఇంటి మీద కూడా కాసిన అక్షంతలు వేసి వెళ్ళిపోతాడు. అతను అలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనంగా మారిపోతుంది. అప్పుడు ఆయవారానికి వెళ్ళినటువంటి ఆ యొక్క స్త్రీ భర్త తిరిగి వస్తే ఆ ఇల్లు మాదా కాదా అని తెలుసుకోలేక అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఆమె వీధి అరుగు మీద కాపలా కూర్చొని ఇలా అంటుంది, ఏమయ్యా, ఇది మన ఇల్లే అని చెబుతుంది. అంతలో ఆమె భర్త ఎడమోటా పెడమోటా వేసుకొని ఇల్లు కానరాక కంగారు పడుతూ అక్కడే ఆశ్చర్యంగా నిలబడి ఆమె వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఆమె చూసి, ఇదే మన ఇల్లు, ఇలా రండి అంటూ, మన ఇల్లు కాదనుకుంటున్నారా, ఇది మన ఇల్లే. అసలు ఈ విధంగా ఎందుకు జరిగిందో కూడా వివరించి చెబుతాను వినండి. ఎక్కడి నుండో కానీ ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, పూజ చేసుకుంటాను, ఇల్లు ఇవ్వమని అడిగాడు. నేను అప్పుడు అతన్ని ఇల్లు ఇవ్వను, వెళ్ళిపో అని చెప్పాను. కనీసం ఆయన కోనేరైనా చూపించు తల్లి అని అడిగాడు. అప్పుడు నేను తూర్పు దిశగా ఈశాన్యమూల కోనేరు ఉందని చెప్పాను. ఇక అతను కోనేరు దగ్గరకు వెళ్ళి స్నానం చేసి వచ్చి, ఇప్పుడైనా కనీసం ఇల్లు ఇస్తావా తల్లి అని అడిగాడు. నేను అతనికి ఇల్లు ఇవ్వకుండా ఇంటి బయట ఒక స్థలం చూపించి ఒక పుచ్చుపీటను అతనికి ఇచ్చాను. అతను రామదేవుడి కథ చెప్పుకొని స్వామివారికి పూజ చేశాడు. ఆ తరువాత అక్షింతలు తాను వేసుకొని మన ఇంటిపై కూడా చల్లాడు. ఆ తరువాత ఇల్లు చూస్తే ఈ విధంగా మారిందని చెబుతుంది.
ఇదంతా కూడా ఆ యొక్క వ్రత మహత్యం వలన జరిగిందని చెప్పి ఆ భార్య చెబుతుంది. అప్పుడు ఈ మాటలన్నీ వినటువంటి ఆమె భర్త, ఓసి పిచ్చిదానా, నీవు పూజ చేసుకుంటానంటే వద్దు అంటావా? ఓ నిర్భాగ్యురాలా, పాపిష్టిదానా, అతను ఏ దిశగా వెళ్ళాడో కనీసం అదైనా చెప్పు అని చెప్పి అడుగుతాడు. అతను ఈశాన్య మూలగా వెళ్ళాడండి అని చెప్పి చెబుతుంది. ఇక అతను నారాయణ భట్టును వెతుక్కుంటూ బయలుదేరతాడు. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఆ బ్రాహ్మణుడు కనిపిస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సింది, మిమ్మల్ని మేము పూజించుకుంటామని చెబుతాడు. మీ ఇంటికి ఇప్పుడు నేను రాలేనయ్యా, రామదేవుని కోసం వెళ్తున్నాను అని చెప్పి ఆ నారాయణ భట్టు చెబుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా ఆవిడ ఇల్లు ఇవ్వనని చెప్పి చెప్పింది కదా, కాబట్టి మాది తప్పు, మా తప్పును క్షమించి మా ఇంటికి ఒక్కసారి రావాల్సింది. మీరు అసలు ఏ దైవానివో చెప్పండి, మిమ్మల్ని మేము పూజించుకుంటాం అని అంటాడు. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, అందులో మీ తప్పేమీ లేదు, రావడం నాదే తప్పు అని అంటాడు నారాయణ భట్టు. నేను ఏ దేవుడిను కాదయ్యా, ఇది రామదేవుడి కథామహత్యం వలన ఈ విధంగా జరిగింది. మీరు ఇంటికి వెళ్ళి చక్కగా రామదేవుడి కథ చెప్పుకుంటూ స్వామివారి మహత్యం గురించి వింటూ స్వామివారి పూజ చేసుకోండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి చెబుతాడు నారాయణ భట్టు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి, కథలోనే ఎంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందనని చెప్పి చక్కగా పూజ చేసుకొని కథ చెప్పుకొని అప్పటి నుండి అష్టైశ్వర్యాలతో అష్ట సంపదలతో తూలతూగుతూ ఉంటారు ఆ దంపతులు. ఇక నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక ఆకలనక దప్పికనక చెట్టనక పుట్టనక నీడనక భయమనక అర్ధరాత్రనక అరణ్యాల వెంటబడి వెళ్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్చిల్లి ముఖం తిరిగి కింద పడిపోతాడు. అప్పుడు రామదేవుడికి అతనిపై దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి అతన్ని లేవదీసి మంచినీళ్ళిచ్చి మా ఇంట్లో భోజనం చేద్దురా అని చెప్పి పిలుస్తాడు. నేను భోజనం మాత్రం చేయను, నేను రామదేవుడి కోసం వెళ్తున్నాను, ఒక కోనేరు మాత్రం చూపిస్తే స్నానం చేసొస్తానంటాడు. తూర్పు దిశ ఈశాన్యమూల ఒక కోనేరు ఉంది, వెళ్ళని చూతాడు ఆ ముసలి బ్రాహ్మణుడు. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి పైకి వచ్చేసరికి అక్కడ ఇంద్రభవనంలా మారిపోతుంది. లోపలికి వచ్చేసరికి సీతమ్మ తల్లి వెండి కంచాలు, వెండిపీటలు, పైడి కంచాలు కనిపిస్తాయి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంట్లో భోజనం చేద్దుగాని రా అని చెప్పి పిలుస్తారు. నేను భోజనం చేయను, రామదేవుడి కోసం వెళ్తున్నానని చూతాడు మరలా నారాయణ భట్టు. నేను రామదేవుడినని చూతాడు ఆ యొక్క ముసలి బ్రాహ్మణుడు. అయితే కావచ్చేమో మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్తాడు నారాయణ భట్టు. అప్పుడు పులి చర్మంతో, రుద్రాక్షలతో, విభూది రేఖలతో, నడుమున నాగాభరణంతో, శిరస్సున గంగతో, పక్కన పార్వతీదేవితో, త్రిశూలం త్రినేత్రముతో నందివాహనుడై పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు నారాయణ భట్టు స్వామివారిని స్తోత్రం చేస్తాడు.
తర్వాత నారాయణ భట్టు ముందు విష్ణుమూర్తి కూడా ప్రత్యక్షమవుతాడు. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలంబున వనమాలికతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో చక్కగా శంఖచక్ర గదాధారి అయి నెమలిపించం ధరించి అతని ఎదుట ప్రత్యక్షమవుతాడు. అప్పుడు హరిని కూడా ఈ విధంగా స్తోత్రం చేస్తాడు నారాయణ భట్టు. ఆ తర్వాత నారాయణ భట్టు మళ్ళా స్తోత్రం చేయగా హనుమ, సీతారామ లక్ష్మణ, భరత శత్రుఘ్నులు సపరివార సమేతంగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమవుతారు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అంటూ నారాయణ భట్టును అడుగుతాడు. అలాగే చేస్తానంటూ భోజనమైన తర్వాత నాతో పాటు వస్తానని అభయమిస్తే తప్పకుండా భోజనం చేస్తానంటాడు నారాయణ భట్టు. అప్పుడు సీతమ్మ తల్లి 4 కూరలు, నవకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాణాలు వండి వెండి కంచాలు, పైడిపీటలు వేసి వారి బంధుకోటి పరివార సమేతంగా నారాయణ భట్టుకు సీతమ్మ తల్లి భోజనం వడ్డిస్తుంది. అందరూ కూడా భోజనాలు చేసి లేచి కర్పూర తాంబూలం వేసుకున్న తర్వాత నాతో పాటు వస్తానని అభయం ఇచ్చావు కదా, కాబట్టి మా ఇంటికి నాతో పాటు రావాల్సిందని కోరుకుంటాడు నారాయణ భట్టు. ఆ విధంగా నారాయణ భట్టు ముందు నడుస్తూ ఉంటే రామదేవుడు వెనుకగా బయలుదేరి వెళ్తూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టు వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పుడు అతనికి రామదేవుడు కనిపించడు. ఇక నారాయణ భట్టు ముఖం తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోతాడు. అప్పుడు మరలా రామదేవుడికి దయగలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీళ్ళు ఇచ్చి, ఏ ఈ విధంగా పడిపోయావు, నాతో పాటు నడవలేని వాడవు నన్నెందుకు రమ్మంటున్నావు అని అడుగుతాడు. దేవా, నీ మహిమను బ్రహ్మాది దేవతలు, యోగీశ్వరులు, మునీశ్వరులు, తపస్సులు కూడా తెలుసుకోలేరు. మీ మహత్యం తెలుసుకునేందుకు నేనెంత వాడను, నా తప్పును క్షమించి నాతో పాటే రావాల్సిందంటూ రామదేవుణ్ణి నారాయణ భట్టు ప్రార్థిస్తాడు. అప్పుడు రామదేవుడు అలాగే తప్పకుండా నీతో పాటు వస్తాను, అయితే నీవు తిరిగి మరలా వస్తానని చెప్పి నీవు వచ్చేటప్పుడు ఎవరి ఇళ్ళకైతే వెళ్ళావో వారి ఇళ్లకు నన్ను కూడా నీ భుజాలపై ఎక్కించుకొని తీసుకొని వెళ్ళానంటాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుణ్ణి భుజాలపై ఎక్కించుకొని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పినటువంటి ఇల్లాలి ఇంటికి వస్తారు. అక్కడ ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చొని స్వామివారి కథ చెప్పుకుంటూ ఉంటారు. వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వారిని రక్షిస్తాడు. మరికొంత దూరం వచ్చేసరికి ఒక స్త్రీ ఇల్లు కనిపిస్తుంది. అక్కడికి ఆ స్త్రీ అలాగే ఆమె భర్త కూడా చక్కగా కూర్చొని కథ చెప్పుకుంటూ ఉంటారు. వారికి ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ఎడబాయకుండా ఇచ్చి వారిని కూడా రక్షిస్తాడు స్వామివారు. మరికొంత దూరం వచ్చేసరికి ఆ యొక్క యాదవ పిల్లవాడి ఇల్లు వస్తుంది. ఆ రోజు ఆదివారం. నారాయణ భట్టు చెప్పినటువంటి మాదిరిగా పూజ చేసుకొని కథ చెప్పుకుంటూ ఉంటాడు ఆ పిల్లవాడు. వారిని మెచ్చి వారికి కూడా ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలను ఇచ్చి వారిని కూడా కాపాడి రక్షిస్తాడు. మరలా కొంత దూరం వచ్చేసరికి చెల్లెలి ఇల్లు వస్తుంది. అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకుంటూ బంగారపు తూగుటుయ్యాల్లో ఊగుతూ ఉంటారు. వారిని మెచ్చి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వారిని కూడా రక్షిస్తాడు. అప్పుడు నారాయణమ్మ తమ ఇంటికి అన్నయ్య వచ్చాడని చెప్పి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళిచ్చి దాహానికి మజ్జిగిచ్చి మర్యాద చేస్తుంది. అప్పుడు నారాయణ భట్టు, అమ్మాయి నన్ను ఇలా మర్యాద చేయనక్కర్లేదు, నేను రామదేవుని తీసుకుని వచ్చాను, నీవు నీ భర్త మా ఇంటికి రండి, మనమందరం కూడా పూజ చేసుకుందామని చెబుతాడు. అప్పుడు ఆమె సంతోషంతో అలాగే నన్నయ్య తప్పకుండా వస్తానని చెబుతుంది. ఇక నారాయణమ్మ ఆమె భర్తతో, నారాయణ భట్టు రామదేవుడితో అందరూ కూడా వారందరూ బయలుదేరి వారి గ్రామం పొలిమేరకు వచ్చేసరికి గ్రామంలో వారందరూ కూడా వారిని చూసి పరుగు పరుగున పోయి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి మీ అమ్మాయి అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వస్తున్నారయ్యా అంటూ పరుగు పరుగున వెళ్ళి చదువుతారు. అప్పుడు నారాయణ భట్టు తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషంతో కుమారుణ్ణి కుమార్తెను చూసి కౌగిలించుకోబోతారు. అప్పుడు నారాయణ భట్టు చూసి, అమ్మా నన్ను ముట్టుకోవద్దు, అప్పుడు నేను రామదేవుడిని తీసుకొని వస్తానని చేతే కానీ మీరు పట్టించుకోలేదు, కనీసం స్వామివారి కథ అయినా వినమంటే మీరు అస్సలు వినలేదు. సరే, ఇప్పటికైనా మీ తప్పును మీరే సవరించుకొని నేను ఒక పని చెబుతాను, చేస్తారా అని అడిగి మీరు మా ఇంటికి వెళ్ళి చక్కగా రామదేవుని యొక్క పటాన్ని తీసుకొని ఇంటినంతా కూడా శుభ్రం చేసి నాలుగు మూలలు ఇల్లంతా దులిపి చక్కగా ముగ్గు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకుల తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఉంచి స్వామివారి పటాన్ని పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదాన్ని 5 ఉండలు చేసి పూజకన్నీ కూడా సిద్ధం చేసి నాకు కబురు చేయండి, అప్పుడు నేను రామదేవుణ్ణి తీసుకుని వస్తానని చెబుతాడు. ఇక వారు సంతోషంగా ఇంటికి వచ్చి నాలుగు మూలలా దులిపి అలికి ముగ్గులు పెట్టి చక్కగా వారు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. ఇక ఆ యొక్క గ్రామం వీధుల్లో నారాయణ భట్టు రామదేవుణ్ణి భుజాలపై ఎక్కించుకొని ఆ గ్రామం నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకువచ్చి రామదేవుడితో, తండ్రి మా ఇంట్లో మీరు కుడిపాదం పెట్టాలి అని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పుడు రామదేవుడు వారింట్లో కుడిపాదం పెట్టేసరికి పెద్ద పెద్ద ఇంద్రభవనంగా మారిపోతుంది వారి ఇల్లంతా కూడా. అప్పుడు నారాయణ భట్టు రామదేవుడితో, అపరాధిని కాబట్టి నాకున్నటువంటి ఈ పుచ్చుపేటపై సింహాసనమేనని చెప్పి దయ ఉంచి తమరు కూర్చుండవలసింది అంటూ వినయంగా ప్రార్థిస్తాడు. అతని మాటలకి రామదేవుడికి జాలి కలిగి ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్రాలు వైడూర్యాలు కెంపులు మాణిక్యాలతో చేసినటువంటి బంగారపు సింహాసనంగా మారిపోతుంది. ఇక హనుమ, సీత, లక్ష్మణ, భరత శత్రుఘ్నాది సపరివార సహితంగా స్వామివారు తన ఇంట్లో ఆసీనులై వెలుస్తారు. అప్పుడు రామదేవుని వ్రతం చేసుకుందామనేసరికి అంతలోనే ఎక్కడి నుండో కానీ ఒక భేద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి వివాహం చేస్తాం, ఒప్పుకుంటారా అని అడుగుతాడు. పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేసుకుంటామని అంటాడు. ఇక నాగంభట్టు గారు చక్కగా పందిర్లు వేయించి చక్కగా అన్నీ కూడా పెళ్లికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇక నాగంభట్టు భార్య, అలాగే నారాయణ భట్టు భార్య, నారాయణమ్మ, ఆమె భర్త వారందరూ కూడా రామధేను వ్రతం చేసుకుంటూ 5 లక్ష్మీ వారాలు, 5 ఆదివారాలు పూజ చేసి నైవేద్యం పెట్టి కథను మానకుండా చెప్పుకుంటూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. వారి భక్తికి మెచ్చినటువంటి శ్రీరామచంద్రుడు ఈ యొక్క నోమును ప్రపంచమంతా కూడా నోచిన వారందరూ కూడా అష్టైశ్వర్యవంతులై సుఖంగా ఉంటారు అంటూ వారిని ఆశీర్వదిస్తాడు. విన్నారు కదండి రామదేవుని యొక్క కథ.